అలాగే ఆత్మీయ నాయకుడు చెప్పినట్టు సహోదరుడు వింటం కాదు, ఆయన చెప్పినట్టు నేను వినాలి, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు నేను మారాలి. కొంతమందికి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కరెక్ట్ కాదు అది, నువ్వు దైవజనురాలివి, దైవజనురాలకు తగ్గట్టు నీ పద్ధతి ఉండాలి, నీ మాట తీరు, నీ వ్యవహారం, నీ విధానం, నీ కనుబొమలు, నీ వస్త్రాలు, నీ వ్యవహారం ఇలా ఉండకూడదమ్మా, నువ్వు దైవజనురాలివి, పది మందికి మాదిరివి. ఆ మాట బైబిల్లో కూడా ఉంది. మీకు రెండు వచనాలు ఉన్నాయి. ఏంటిది? తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలోను, పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి చక్కగా ఈ రెండు వచనాలే కదా, అనేక వచనాలు సాక్ష్యం ఇస్తున్నాయమ్మా. దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అని చెప్పాడమ్మా. నువ్వు దైవజనురాలువమ్మా, సేవకు వచ్చావమ్మా, సోకులు పనికిరావమ్మా, ఎగస్టాలు పనికిరావమ్మా, కాస్త తగ్గించుకోవాలమ్మా అని నేను చెప్పాను అనుకో. కొంతమంది పాస్టర్ములకి మామూలుగా మండదు, మహామంట. ఎందుకు అట్లా చెప్తాడన్నా? కొంచెం అట్లుంటే ఏమైద్ది? మరి సిటీలో వాళ్ళు అట్లుంటలేదా? ఈరోజు గుర్తింపబడిన పాస్టర్ములు అలా లేరా? మేము అలా ఉంటే ఏమైంది అంటే ఉండు ఊరేగు. కానీ దైవ సేవకు దైవ సేవకు అతి పనికిరాదు అని లేఖనం స్పష్టంగా చెప్పింది. అది సిటీలో పాస్టర్మలు చేయని, లేకపోతే సిటీ బయట పల్లెటూళ్ళలో పాస్టర్మలు చేయని, ఏ పాస్టర్మ చేసినా ఏ పాస్టర్మ చేసినా ఆమె ఎంత పెద్ద మోతవరి స్పీకర్ అయినా వాక్యాన్ని క్రాస్ చేసింది కనుక ఆ పాయింట్లో ఆమె నేరస్తురాలే. ఆ పాయింట్లో ఆమె ఆన్సర్ చేయాల్సిందే. ఎందుకంటే సేవకుడైనా సేవకురాలైనా మందకు మాదిరి అన్నాడు. మందకు మాదిరి. రెండవది దైవభక్తి గలవారమని చెప్పుకుంటున్నారు గనుక అందుకు తగిన విధంగా మీరు ఉండాలనే మాట స్పష్టంగా గ్రంథంలో ఉంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి చూడు, నేను చెప్పింది ఉందో లేదో చూడు.
మరియు స్త్రీలును అనుకువయు స్వస్థబుద్ధియు గలవారయుండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా
అద్దుగదిగా ఆ మాట తగినట్టుగా అన్న మాట రౌండ్ కొట్టాలి. ఆ మొత్తం దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా.
సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను.
నీ పిల్లలకు వేసే బట్టలు కూడా, ఆడపిల్లలకి ఎలాంటి బట్టలు వేస్తున్నావు? సిగ్గు శరం కలిగిన బట్టలు వేస్తున్నావా, లేకపోతే నువ్వే సిగ్గులేని బట్టలు తీసుకొచ్చి పిల్లకి తొడుగుతున్నావా?
చూసుకో అమ్మా, చూసుకో. పిల్లకి ఎలాంటి బట్టలు తొడుగుతున్నావు ముందు నీకు సిగ్గుందా? ఎదుగుతున్న ఆడపిల్లకి ఎలాంటి బట్టలు వేస్తున్నావు నువ్వు? ఎలాంటి నేచర్ నేర్పుతున్నావు నువ్వు? ఎలాంటి క్రమాన్ని నేర్పుతున్నావు? ఒళ్ళు కప్పుకోవటం నేర్పుతున్నావా? విచ్చలవిడిగా ఇంకో రకంగా కనపడేటట్టు నేర్పుతున్నావా? ఏం నేర్పుతున్నావు? దైవభక్తి గల స్త్రీవేనా? దైవభక్తి గల పురుషుడవేనా? అందుకు తగ్గట్టుగా నువ్వు క్రమంగా నడుచుకుంటున్నావా? బిడ్డలకు నేర్పుతున్నావా అనేది ప్రశ్న. ఇప్పుడు నేను ఇలా మాట్లాడాను అనుకో, కొంతమందికి నచ్చదు. అర్థమైందా? ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ ఇష్టాలకు అనుగుణ్యంగా నేను మాట్లాడాను అనుకో, సూపర్, షాలేమన్నా, అబ్బా అద్భుతం అన్న, బంగారం, కొండ, కోట, నీ బొంద, నీ బోడి బిరుదులు ఎవడికి కావాలి, నీ పొగడ్తలు తీసుకెళ్ళే దెబ్బలో కొట్టు, నాకెందుకు చూద్దానా, నాకెందుకు నీ బోడి పొగడ్తలు? నువ్వు తిట్టుకొని నన్ను ద్వేషించి నీ హృదయం అంతటితో నన్ను ద్వేషించినా నాకేం ఇబ్బంది లేదు. ఎస్కేఎన్పి అయిపోయింది నువ్వే, నేను కాదు. దేవుని స్తోత్రం. నేను కాదు. కానీ నచ్చదు. అంటే ఏంది ఇప్పుడు కయీనిజం కలిగిన వాళ్ళు ఏంది, వాళ్లకు వాళ్ళ దురాశలకు అనుకూలమైన బోధన ఏం చేస్తే సూపర్. బైబిల్లో ఒక మాట ఉంది, హితబోధకు చెవినీయక తమ దురాశలకు అనుకూలమైన బోధకులను ప్రజలు తమ కొరకు ఏర్పరచుకొని ఉన్నారు. తమ దురాశలకు అనుకూలమైన బోధకులను, వాటిని సపోర్ట్ చేసేటువంటి వాటిని, వాటిని ఎంకరేజ్ చేసే వాటిని, వాటిని ప్రోత్సాహపరిచే వారిని వాళ్లే పోగు చేసుకొని కుప్పేసుకొని కూర్చున్నారంట. ఇట్లాంటి సరుకుని నేను చెప్తున్నాను, ఒక సమాజాన్ని ప్రభావితం చేయాలి, లోకానుసారంగా ఉన్న వ్యక్తుల్ని భక్తి మార్గంలోకి తిప్పాలంటే ఖచ్చితంగా దైవభక్తి, ప్రార్థన, ఆత్మీయత మాత్రమే కాదు, తగిన విధంగా కూడా మనం కనబడాలి. ఎందుకంటే మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురని దేవుడే చెప్పాడు. దేవుడు హృదయాన్ని చూసే శక్తి మానవుడికి లేదు, దేవునికి ఉంది. కానీ మానవుడి దృష్టి ఎంతవరకు అంటే పై చూపులకు. కాబట్టి నువ్వు భక్తిని నేర్పగోరినట్లయితే, భక్తిలోకి ప్రజల్ని నడపగోరినట్లయితే భక్తి గల వేషం కూడా అవసరమే, భక్తి గల గెటప్ కూడా అవసరమేనండి. మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, లేకపోతే పై గెటప్ లక్ష్య పెట్టకపోతే, అది ఇంపార్టెంట్ కాకపోతే పౌలు ఈ మాట చెప్పకూడదు, పేతురు ఆ మాట చెప్పకూడదు. పౌలు ఏం చెప్పాడు? దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తగు మాత్రము వస్త్రముల తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని మరి దేంతో అలంకరించుకోవద్దన్నాడు?
జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక.
హడావిడిగా హైపైగా నువ్వు ఉండొద్దు, నీ వేషం బ్యాలెన్స్గా ఉండాలన్నాడు. వేషంతో ఎందుకు సార్? పై వేషం ఎవరికి కావాలండి? హృదయం అండి దేవుడికి కావాల్సిందంటే హృదయం దేవుడికే కావాలి, కానీ నిన్ను చూసే జనానికి నీ అవతారం కావాలి. హృదయం దేవుడు చూస్తాడని మాకు నువ్వేం లెక్చర్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, మాకు కూడా తెలుసా సంగతి. కానీ నీ అవతారాన్ని జనం చూస్తారు, జనాలకు నీ అవతారం కావాలి. నేను భక్తురాల్ని, దేవుని బిడ్డని, భక్తి కలిగిన వ్యక్తిని, ఆత్మీయురాలని అంటే అందుకు తగ్గ అవతారం ఏది నీ దగ్గర అని అడుగుతారు. ఏమయ్యా అవునా కదా? అట్లా కాకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను సోకులు చేసుకొని తిరుగుతాను, నా అవతారంతో నా హృదయాన్ని చూడాలి అంటే హృదయాన్ని చూసేదేం దేవుడు, అవతారాన్ని చూసేదేం జనం. ఏమయ్యా అవునా కదా? మరి భక్తి కలిగిన వాళ్ళం అని చెప్పుకోవడానికి తగ్గ పద్ధతి ఉండొద్దా? నా ఇష్టం వచ్చిన వేషం నేను వేస్తానంటే కుదరదు. భక్తి అన్నప్పుడు భక్తి వేషమే ఉండాలి, కానీ భక్తిహీనమైన వేషం పనికిరాదు పచ్చిగా. కానీ ఇలా నేను చెప్పాను అనుకో కొంతమందికి నచ్చదు. అలాగని నేనేం మానుకోను, ఎందుకంటే నన్ను జనములకు నచ్చే బోధ చేయమని కాదు దేవుడు పిలిచింది. అవసరమైతే వాళ్లకు గుచ్చుకున్నా వాళ్ళు నొచ్చుకున్నా వినయం కలిగిన వారు పరివర్తన చెందుతారు. మూర్ఖ జాతోళ్ళు ఇంకా కఠినపరచబడతారు. వాళ్ళు కఠినపరచబడాలి, నాకు అదే కావాలి అని దేవుడు చెప్తున్నాడు. అన్యాయము చేయువాడు అన్యాయము చేయనిమ్ము, పరిశుద్ధుడైన వాడు
శుద్ధుని గుండ నిమ్ము
అన్యాయము చేయువాడు
న్యాయము చేయనిమ్ము పరి
పరిశుద్ధుడైన వాడు పరిశుద్ధుని గుండ నిమ్ము, వాని వాని క్రియలకు జీతమిచెదనన్నాడు, వాని వాని క్రియలకు జీతమిచెదనన్నాడు.
పరి.
యేసు అన్న మాటను మరువబోకుమురన్న, యేసు అన్న మాటను మరువబోకుమురన్న, జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. ఏ స్థితిలో నుండి పడిపోతివో నీవు జ్ఞాపకము చేసుకొని మారు మనసు కొంది ఆ మొదటి క్రియలు చేయుమురన్నా, ఆ మొదటి క్రియను చేయుమురన్నా. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే, నీవు మృతుడవే. ఇప్పుడు చెప్పండి, దేవుని వాక్యమా మన ఇష్టమా? దేవుని సిస్టమ్కి, దేవుని వాక్యానికి మనం లోబడాలా, లేకపోతే మన ఇష్టాలకి దేవుణ్ణి లొంగ తీసుకోవాలా? ఏ? లొంగుతాడా? నీకంత సీన్ ఉందా? నీ నీ ఏర్పాటుకి, నీ ఉపదేశానికి దేవుడు లొంగుతాడా? నువ్వు ఆయనకు లొంగితే, ఆయనకు అన్ని విషయాల్లో విధేయుడో విధేయురాలు ఉంటే నీ ఆలోచన కూడా తీసుకుంటాడు. నువ్వు మూర్ఖజాతికి చెందిన వ్యక్తివైతే సచ్చినా కూడా నీ మాట దేవుడు వినడు, సచ్చినా నీకు సపోర్ట్ చేయడు. ఇంకా చెప్పాలంటే ఇలా గద్దించినప్పుడు కొంతమంది ఏమో మెత్తబడి సరి చేసుకుంటారు, కొంతమంది ఇంకా కఠినపరచబడి గద్దింపును చెప్పిన వాడిని ద్వేషిస్తారు. ఇది కయీనిజం. నంబర్ టూలో ఇది అహాబిజం. అహాబిజం అర్థమైందా?